హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పెద్ద పాపని చిన్న పాపని హాస్టల్ తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. హాస్టల్ అయితే స్కూల్ స్టార్ట్ అయ్యి వారం 10 రోజులు అవుతుంది. నేనైతే ఈరోజు తీసుకెళ్తున్నాను. మా పిల్ల అయితే పెద్ద పిల్ల అయితే ఇంకా బట్టలు అలాగే సబ్బులు అనేసి మొత్తం అయితే చదురుకుంటుంది పెద్ద పాప. అలాగే మా చిన్న పాప కూడా చదురుకుంది. మా పెద్ద పాప వచ్చేసి 9th class ఇప్పుడు, మా చిన్న పాప వచ్చేసి 7th class. ఇప్పుడు హాస్టల్లో జాయిన్ చేసి 2 సంవత్సరాలు అవుతుంది. మా పిల్లలు చదువుకునేది మైనార్టీ గురుకుల హాస్టల్, లేడీస్ హాస్టల్. స్టడీ అయితే బాగుంటుంది. మా ఊరు నుంచి ఆ ఊరికి 3 గంటల ప్రయాణం. అక్కడ మా ఆడపడుచు పిల్లలు కూడా చదువుకుంటున్నారు. ఇంక అందుకే ఇంక మా తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే మా పిల్లల్ని అయితే హాస్టల్లో జాయిన్ చేశాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ప్రైవేట్ స్కూల్ అయితే చదివించాను ఫ్రెండ్స్. ఇక్కడ చదివించానులే కానీ ఇక్కడ ఫీజులు అయితే చాలా ఉన్నాయి, ఫీజులు కట్టలేకపోయాం మేమైతే. అందుకే ఇంకా హాస్టల్లో వేసాను. ఇంకా బస్ కోసం అయితే చూస్తున్నాను. ఇక్కడ బస్సు వచ్చేసి 10:30కి ఎక్కాలి. అక్కడికి వెళ్ళే వరకు, హాస్టల్ కాడికి వెళ్ళే వరకు 1:30 అవుతుంది. ఇంకా బస్ కోసం అయితే చూస్తున్నాము. ఇప్పుడు బస్సు అయితే ఇంక ఇప్పుడు ఫ్రీ బస్ కదా ఫ్రెండ్స్, ఫ్రీ బస్ అనేసి ఇప్పుడు సీట్లు కూడా దొరకట్లేదు. ఎప్పుడు కూడా 10:30కి ఎక్కుతాను, ఒక్కోసారి 7:30కి అలాగే 10:30కి అయితే ఎక్కుతాను. ఇంకా మనకి ఇంట్లో పని ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే ఇంకా ఈరోజు అయితే పిల్లల్ని తీసుకెళ్దాం అనేసి ఇంకా కొంచెం పని కూడా ఉంది ఇంట్లో. అలాగే 10:30కి అయితే బయలుదేరాము మేమైతే. అక్కడికి వెళ్ళే వరకు అయితే 1:30 అవుతుంది. ఇంకా బస్సు అయితే కూర్చోవడానికి ప్లేస్ లేదు ఫ్రెండ్స్. చూసారు ఎంతమంది ఉన్నారో. ఫ్రీ బస్ అనేసి అయితే ఇంకా సీట్లు కూడా దొరకట్లేదు ఈ మధ్య. ఇంకెప్పుడైనా మా వారు నేనైతే బైక్ మీద వెళ్తాము ఎప్పుడో ఒకసారి. అలా బస్ స్టాండ్లో అయితే దిగాం ఫ్రెండ్స్. ఇంకా బస్ స్టాండ్ నుంచి అయితే అక్కడికి ఆటో కాడికి అరగంట ప్రయాణం, అరగంట సేపు నడవాలి. బస్ స్టాండ్లో దిగాం. దిగి పక్కనైతే బస్ స్టాండ్ పక్కన ఫ్రూట్స్ షాప్ ఉంది. ఇక్కడే నేను ఫ్రూట్స్ ఎప్పుడు తీసుకెళ్తాను మా పిల్లలకి. మా పెద్ద పాపకు వచ్చేసి ఈ రోజైతే ఖర్జూర డబ్బా తీసుకున్నాను. ఏ వద్దమ్మా అంటుంది, ఒక ఖర్జూర డబ్బా తీసుకున్నాను. ఫ్రూట్స్ పట్టకపోయినా తినరు ఫ్రెండ్స్ వీళ్ళు, ఎప్పుడు స్నాక్సే తింటారు. ఇంకా ఫ్రూట్స్ కూడా బలం అనేసి నేనే తీసుకెళ్తాను ఎప్పుడో ఒకసారి. అలా ఫ్రూట్స్ తీసుకొని అయితే ఇంకా అలా బయలుదేరాము మేము. ఇక్కడ నుంచి అరగంట ప్రయాణం. ఇంకా అక్కడికి వెళ్ళే వరకు, ఆటో కాడికి వెళ్ళే వరకు అరగంట పడుతుంది. ఇంకా పక్కన ఒక బేకరీ షాప్ ఉంది, బేకరీ షాప్ కూడా వెళ్ళాము. బేకరీలోకి వెళ్ళి అలా మిక్చర్ తీసుకుంది మా పెద్ద పాప. అలాగే ఇక్కడనే బేకరీ షాపులోనే నేను ఎప్పుడు స్నాక్స్ కూడా పట్టుకుపోతాను అప్పుడప్పుడు. మిక్చర్ అయితే తీసుకున్నారు మా పాప, చిన్న పాప పెద్ద పాప. అలా మిక్చర్ తీసుకొని అయితే బయలుదేరాము. ఇంకా ఆటో కాడికి వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ ఆటో అయితే 10 మంది అయితేనే తీసుకెళ్ళుద్ది హాస్టల్ కాడికి. ఇంకెప్పుడు సెకండ్ సండే ఆదివారం వస్తాను ఫ్రెండ్స్ నేను. ఆదివారం రోజు వచ్చిన ఆదివారం రోజు కూడా 10 మంది ఉంటేనే ఆటో తీసుకెళ్తాడు హాస్టల్ కాడికి. అలా 10 మంది అయితే తీసుకెళ్తాడు. ఇంకా లగేజ్ వచ్చేసి వెనకాల సరే కట్టాడు. అలా 10 మంది అయ్యేదాకైతే కూర్చున్నాము ఆటోలో.
ఇంకా ఎప్పుడు నేను నెలలో సెకండ్ సండే వస్తాను ఎప్పుడు హాస్టల్ కాడికి. అలా సెకండ్ సండే వస్తేనే గేట్ తీస్తారు, మిగతా రోజులతో గేట్ కూడా తీయరు ఫ్రెండ్స్. అంత కండిషన్గా ఉంటుంది అక్కడ, స్టడీ కూడా బాగుంటుంది. ఇంకా ఈ మధ్యలో ఏదో అడవి ఉంది, అక్కడ అడవి చుట్టూరు అడవి, మధ్యలో హాస్టల్. కానీ స్టడీ బాగుంటుంది, హాస్టల్ కూడా బాగుంటుంది ఇక్కడ. అలా ఆటోలో అయితే బయలుదేరాము, మధ్యలో అయితే అడవి ఉంది. ఇంకా హాస్టల్ కాడికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇది మళ్ళీ చర్చి హాస్టల్, మళ్ళీ చర్చి గురుకుల మైనార్టీ హాస్టల్, లేడీస్ హాస్టల్ మళ్ళీ ఇది. ఇక్కడ స్టడీ అయితే బాగుంటుంది అనేసి ఇంత దూరం వేసాను ఫ్రెండ్స్ పిల్లల్ని నేనైతే. ఇంకా హాస్టల్ కాడికి వచ్చాము. ఇంకా ఎప్పుడు గేటు అయితే మూసే ఉంటుంది. ఇంకా ఎప్పుడైనా మనం మామూలుగా చూడటానికి వచ్చినప్పుడు అయితే గేటు బయటే ఉండి చూడాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సెకండ్ సండే వస్తేనే గేట్ తీస్తారు లోనకి. అంత కండిషన్గా ఉంటుంది, స్టడీ కూడా బాగుంటుంది. ఇంకా అలా అయితే ఇంకా లోనకైతే వెళ్ళాం ఫ్రెండ్స్, అలా హాస్టల్ లోనకి. ఇదే ఫ్రెండ్స్ మా పిల్లలు చదువుకునేది గురుకుల హాస్టల్. అలా లోనకైతే వెళ్ళాలంటే ఫస్ట్ అయితే ఇక్కడ సైన్ చేయాలి, సైన్ చేసి అయితే లోనకి వెళ్ళాలి. ఎందుకంటే లేట్ అయింది కదా ఫ్రెండ్స్, కొంచెం టీచర్ అయితే తిట్టారు. ఇదే ఫ్రెండ్స్ హాస్టల్, వర్షం పడేలా ఉంది చూసారా. ఇంకా ఇక్కడే ఫ్రెండ్స్, ఇంకా నెలలో రెండో సండే వస్తే గేట్ తీస్తారు. ఇంకా చెట్లు ఉన్నాయి సార్, అక్కడే కూర్చునేది మేము, అక్కడనే కూర్చుంటాం మేము సెకండ్ సండే వస్తే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మొత్తం మామిడి చెట్లు అలాగే సపోటా చెట్లు చాలా బాగుంటాయి. హాస్టల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది హాస్టల్. ఇంకా న్యూ జాయినింగ్ వాళ్ళు కూడా వచ్చారు. ఇలా ఉంటుంది ఇటు పక్క బయట, ఇలా అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ బయట. ఇంకా వెనకాల వచ్చేసి వెనకాల కూడా బాగుంటుంది. ఇది వెనకాల చూడండి ఎంత బాగుందో. అందుకే ఇంత దూరం స్టడీ బాగుంటుంది అనేసి వేసాం ఫ్రెండ్స్. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే, అలాగే మా ఆడపడుచు పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. అలా హాస్టల్ చూపించాను ఫ్రెండ్స్. అలా ఇంకా బయటకు వచ్చాను. ఇంకా మా పిల్లలైతే బాగా చెప్తున్నారు. ఇంకా జాగ్రత్త అమ్మ అని చెప్పాను నేను. ఇంకా మళ్ళీ సెకండ్ సండే వస్తానమ్మని చెప్పాను. ఇంకా నెలలో రెండో సండే ఫ్రెండ్స్ వచ్చేది. ఇంక ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదా, ఎప్పుడైనా వద్దామన్నా కూడా గేట్లు తీస్తేనే వచ్చేది. సెకండ్ సండే అయితేనే ఫోన్ చేసి వస్తాను నేను. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.